నమస్కారం. మన విజయనగరంలో ఆ, దక్కిన వీధికి చెందినటువంటి భగవాన్ రామ్ అని అతను ఇచ్చినటువంటి ఫిర్యాదు మేరకు వన్ టౌన్ పోలీస్ స్టేషన్లో ఆ, ఇప్పుడు ఇరవై రెండున ఒక కేసు నమోదు చేయడం జరిగింది. ఈ కేసు పూర్వాపరాలు ఏంటంటే, ఈ భగవాన్ రామ్ అన్న అతను రాజస్థాన్కి చెందిన అతను. ఆయనేమో మన విజయనగరం వచ్చి ఇక్కడ బిజినెస్ చేసుకుంటున్నాడు. ఇతను ఇలా బిజినెస్ చేసుకుంటుండగా రాజస్థాన్లోనే సేమ్ అతని గ్రామానికి పక్క గ్రామానికి చెందినటువంటి బిజ్లారామ్, దిలీప్, తర్వాత వజారాం వీళ్ళందరూ కూడా ఈయనకి అక్కడ తెలుసు. సో ఈ మధ్యన ఈ బల భగవాన్ రామ్కి ఒక ఆయన ఫోన్ చేసి, బిజ్లారామ్ అన్న అతను ఫోన్ చేసి, నువ్వు ఎక్కడ ఉన్నావు ఏంటి అని వివరాలు అడిగితే విజయనగరంలో ఉన్నాను, వ్యాపారం చేసుకుంటున్నాను అని చెప్పాడు. దాని మీద మేము విశాఖపట్నం వస్తుంటాను, నా ఫ్రెండ్స్ వాళ్ళు ఉన్నారు కదా బంధువులు, అప్పుడు కలుస్తావా అని చెప్పి అన్నాడంట. సరే తప్పకుండా కలుస్తానని చెప్పి అన్నాడు. పద్నాలుగో తేదీన అతను నేను వైజాగ్ వచ్చాను, వైజాగ్ నుంచి విజయనగరం దగ్గర అన్నావు కదా, విజయనగరం వస్తాను కలుస్తావా అని అంటే రమ్మన్నాడు. సో పద్నాలుగో తేదీన మయూరి జంక్షన్ కి పదకొండు ఆ టైంకి వచ్చారు వాళ్ళు కారులో ఒక ఇద్దరు. వీళ్ళని పిల్లి కబురు చేస్తే ఈయన మయూరి జంక్షన్కి ఏమో ఇతను ఇతనితో పాటు ఇంకొక ఆయన, వీళ్ళిద్దరు కూడాను అక్కడికి వెళ్ళారు మయూరి జంక్షన్ కి. మయూరి జంక్షన్కి వెళ్ళాక కంప్లైనెంట్ భగవాన్ రాము కారు ఎక్కించుకున్నారు వాళ్ళు. కారు ఎక్కించుకొని మన వై జంక్షన్కి వెళ్ళి అక్కడ కాస్త బీర్ అది తాగారు. ఈ రెండో అతన్నేమో భోజనంకి వస్తా ఎస్వీఎన్కి వెళ్ళమని చెప్పి పంపించేశారు. సో అతను వెనక్కి వచ్చిన తర్వాత ఈ భగవాన్ రామ్ని వీళ్ళ కారులో ఎక్కించుకొని, ఆ కారులో అప్పటికే అక్కడ దగ్గరలో ఉన్నటువంటి ఇంకో ముగ్గురు కూడా ఎక్కారు. ఈ ముగ్గురు అప్పటికి కారులో ఉన్న ఇద్దరు ఇతన్ని ఇక్కడి నుంచి బలవంతంగా కారులోకి ఎక్కించుకొని కొట్టుకుంటూ తీసుకెళ్లారు. ఈ భగ ఈ బిజ్లారాము దిలీప్ కి బంధువు అయినటువంటి ఆ ఈయన వజారాం, దేవాసి వజారాం అన్న అతను విజయవాడలో ఉంటాడు. అతనికి ఫోన్ చేశారు, ఇలాగా వీడు మా మిసెస్ కి ఏవో మెసేజ్లు పెడుతున్నాడు ఈ భగవాన్ రామ్ అన్న అతను, అతను తీసుకుని బెంగళూరు వెళ్ళిపోతున్నాం మేము, నువ్వు రా అని చెప్తే అతనేమో మధ్యలో నర్సాపురం దగ్గరికి వచ్చాడు. ఈయన కారు కూడా వేసుకొని వచ్చాడు. ఈయన కారులోనే వచ్చిన తర్వాత అక్కడి నుంచి వాళ్ళతో వాళ్ళని ఫాలో అయిన తర్వాత ఒక దగ్గర తణుకు దగ్గర ఒక దగ్గర ఆపి ఇతన్ని రోడ్ సైడ్ ఎవరు లేని నిర్జన ప్రదేశంలోకి తీసుకెళ్లి అక్కడ ఇక్కడి నుంచి కొట్టుకుంటూ వెళ్ళారు. అక్కడ కూడా బాగా కొట్టారు. కొట్టిన తర్వాత వీళ్ళందరూ కలిసి అతన్ని బాగా కొట్టి, కొట్టిన తర్వాత యూరిన్ కూడా ఒక బాటిల్లో పోసి ఫోర్స్ఫుల్ గా యూరిన్ కూడా తాగిచ్చారు.
ఇదంతా కూడా వీడియో తీశారు. వీడియో తీసిన తర్వాత వాళ్ళ బంధువులకి ఒకరికి ఫోన్ చేస్తే డబ్బులు అడిగారు. డబ్బులు అడిగితే అక్కడ దగ్గరలోన ఒక షాప్కి వాళ్ళకి మార్వాడీలో ఒక దగ్గర ఉంటే, ఇప్పుడు ఎవరైతే భగవాన్ రామ్ ఉన్నాడో వాళ్ళకి తెలిసిన వాళ్ళు ఒకరు ఉంటే వాళ్ళ దగ్గరికి వెళ్ళి వాళ్ళ దగ్గర ఒక కొంత అమౌంట్ ముప్పై ఐదు వేల రూపాయల అమౌంట్ కూడా తీసుకొని వీడిని బెదిరించి, నువ్వు గనక ఎక్కడైనా చెప్పావంటే నిన్ను చంపేస్తామని బెదిరించి వాళ్ళు ఇతన్ని వదిలేసి వెళ్ళిపోయారు. సరే, ఇతను కూడా ఊరుకున్నాడు. ఊరుకొని ఆ ఒక నాలుగు రోజులు అలాగే నాలుగైదు రోజులు అక్కడి నుంచి వచ్చాడు. అక్కడి నుంచి వైజాగ్ వచ్చాడు. వైజాగ్ నుంచి మన విజయనగరం కూడా వచ్చాడు. ఎవరికి చెప్పకుండా వెయిట్ చేస్తున్నాడు. ఇలా ఉండగా ఆ ఈ ఏవైతే వీడియోలు తీశారో అవి వైరల్ చేశారు. రాజస్థాన్లో ఎప్పుడైతే వైరల్ అయినాయో ఆటోమేటిక్గా వీళ్ళందరూ దాన్ని అవి ఈయనకి కూడా అక్కడి నుంచి ఈయన బంధువులు ఈయన సెల్లకు పెట్టారు. ఎప్పుడైతే ఈయన సెల్లకు పెట్టారో ఇవన్నీ చూసి అప్పుడు అందరు అడిగితే జరిగింది చెప్పారు. అప్పుడు మనకు వచ్చి ఇరవై రెండో తేదీన కంప్లైంట్ చేయడం జరిగింది. ఇరవై రెండు కంప్లైంట్ చేసిన తర్వాత కేసు రిజిస్టర్ చేసి ఇవాళ మనం ముద్దాయి ఇందులో వజారాం అనే ముద్దాయిని అరెస్ట్ చేయడం జరిగింది. అరెస్ట్ చేసి రిమాండ్కి పంపిస్తున్నాం. ఇంకా మిగతా ముద్దాయిలు బెంగళూరు చెందినటువంటి వాళ్ళు, వారందరిని కూడా అరెస్ట్ చేయాల్సి ఉంది. టీమ్స్ పంపించి వారిని కూడా అరెస్ట్ చేసి ఈ కేసులో దర్యాప్తును కొనసాగిస్తాం.